అందరికీ నమస్కారం. మనకి గత త్రీ డేస్గా డైరెక్షన్స్ రాబట్ రావటంతో మన విజయవాడలో ఫ్లడ్ విక్టిమ్స్ అందరికీ కూడా మనము food and water, milk, bread supply చేయడం జరిగింది. సో డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి వచ్చిన ఈ రిక్వెస్ట్ని మనము ఓపెన్గా ఒక కాల్ ఇవ్వడం జరిగింది. సో చాలామంది they join their hands with us. Industries, అట్లానే మనకి private school associations, chamber of commerce, అలానే మెడికల్ అసోసియేషన్ ఐఎంఏ, అలానే cinema halls proprietors, civil supplies నుంచి మనకి రైస్ మిల్లర్స్ అసోసియేషన్, అలానే ఇండివిజువల్గా కూడా చారిటబుల్ ట్రస్ట్లు కూడా ముందుకొచ్చి అందరూ కూడా వాళ్ళ వంతు సహాయం చేశారు. వాళ్ళ సహకారంతో మనం ఎవ్రీ డే వన్ ల్యాక్ పైచిలకి ఫుడ్ ప్యాకెట్స్ అనేది మనం విజయవాడ పంపించగలిగాము. అలానే వాటర్, బ్రెడ్, మిల్క్ అన్నీ కూడా పంపించగలిగాం. సో వాళ్ళందరికీ కూడా పత్రికా ముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.